పిలుస్తాను రండమ్మా. ఏం చదువుకుంటున్నావు నాన్న నువ్వు?
Inter first year madam.
Inter first year.
సిగ్గుపడుతున్నావు ఏంటారు బాబు, పెళ్లి చూపులు కాదు ఇది. ఎన్నో సరే ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎన్నో సరే?
మేడం? ఫస్ట్ 10th అయిపోయింది, ఇంటర్ ఫస్ట్.
ఫస్ట్ సరేనా? ఏమో నువ్వు మేమేంటంటే ఏదన్నా చీకట్లో చిన్న వెలుగు ఎతుకుతున్నాం. నువ్వేమన్నా ఒక 5 సార్లు ఫెయిల్ అయ్యి 22 సంవత్సరాలు ఏమో పోనీ అలా అయితే ఓకే అన్నట్టు ఏదన్నా అనుకుంటున్నాం మేము.
లేదు లేదు సార్.
నువ్వు బ్యాడ్ న్యూస్ చెప్పావు. ఫస్ట్ ఇయర్ 16 ఇయర్స్ నీకు, ఆవిడకి 25.
16.
ఏంటి మీ ఇద్దరి మధ్యన కుదిరింది? అసలు నువ్వు చిన్నపిల్లడు, అసలు మేము మిమ్మల్ని ఇలా కూర్చోపెట్టకూడదు, అడగకూడదు మేము.
ఇక్కడికి ఎందుకు వచ్చావు తెలుసా? ఎందుకు వచ్చావు తెలియకుండా ఎందుకు వచ్చావు?
పిలిచారు, రమ్మన్నారు, అందుకని వచ్చాను.
ఎవరు పిలిచారు?
సార్ వాళ్ళు కాంటాక్ట్ అయ్యి ఇంటికి వచ్చి మాట్లాడారు, రమ్మంటే వచ్చాను.
నీ పిల్లోడితో ఏం మాట్లాడు?
మైనర్ తల్లితో మాట్లాడండి మేడం.
ఏమ్మా
తను నాకు ముందే చెప్పిండు తన గురించి. కాకపోతే నేను ఫస్ట్ వద్దు అని చెప్పిన.
ఫస్ట్ వద్దన్నావా, తర్వాత ఓకే అన్నావా?
మీ ఆయన ఉన్నాడా?
తను ఒప్పించిండు చచ్చిపోతా అది ఇది అని చెప్పి అన్నారు.
మీరు ఏమనుకోకపోతే మీ ఆయన ఉన్నాడా తెలుసా ఇంట్లో?
తెలుసు.
వచ్చారు అతను? మీ వారు వచ్చారా?
రాలేదు,
రాలే.
మేమే ఇద్దరం వచ్చినాము. ఇక తను చచ్చిపోతా మళ్ళీ ఏంది ఉండాలి
16 ఏళ్ళ పిల్లోడికి పెళ్లి చేసేస్తావా?
చేసేస్తావా అంటే ఆయన అట్లా ఫోర్స్ చేస్తున్నాడు. మరి
కదమ్మా, నీకు ఎప్పుడు తెలిసింది? నువ్వు ఫస్ట్ ఏమనుకున్నావు?
తను తీసుకెళ్లే ముందు చెప్పిండు.
ఈ ట్యూషన్లో ఎందుకు పెట్టావు? ఈ మహాతల్లి ఎక్కడ తెలుసు? మీ ఇంటికి ఎంత దూరం ఇవిడ?
మంచిగా చెప్తుందేమో అని చెప్పేసి.
ఏం చెప్పింది? గడుదుగుడ్డు చెప్పింది.
చదువు చెప్తుందేమో మంచిగా అని చెప్పేసి అక్కడ జాయిన్ చేసామండి.
అమ్మ నీ సొంత కొడుకేనా లేకపోతే ఎక్కడైనా అద్దెకి తెచ్చుకున్నావా?
అద్దెకి తెచ్చుకోలేదు మేడం.
పోనీలే.
ఎప్పుడు తెలిసింది మీకు ఈ లవ్ స్టోరీ, భయంకరమైన లవ్ స్టోరీ?
తిను తీసుకెళ్లే ముందు చెప్పిండు ఇట్లా ఇట్లా సంగతి అని చెప్పి చెప్తే వద్దు అది మంచిది.
చెప్పిండు. మరి 3 రోజుల పాటు నీ కొడుకు కనిపించకుండా పోతే కనుక మీరేం చేశారు? మీరు భయపడలేదా?
ఆహా.
అతనైతే కనుక ఆవిడ పుట్టింటికి పోతున్నానని చెప్పి బిడ్డను ఎత్తుకుని పోయిందంట.
తనతో పోయేటప్పుడు చెప్పిండు,
ఏది 4 రోజులు వెళ్ళిపోతున్నానమ్మా, టీచర్ని తీసుకొని వెళ్ళిపోతున్నానని పెళ్లి చేసుకుంటానని దానికి నువ్వు ఒప్పుకున్నావు.
ఆమెను తీసుకొని వెళ్తున్నా పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి. ఇక ఒప్పుకోవాల్సి వచ్చింది.
సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారమ్మా మీరు?
కానీ బాగాలేదమ్మా, వినటానికే బాగాలేదు అసలు.
నాకు అసలు నిజంగా ఏంటో నాకు తిక్క తిక్కగా ఉంది.
ఇక తను లేను ఉండను నేను చనిపోతా అంటున్నాడు.
చచ్చిపోతాడనే మాట అనేటప్పటికి నువ్వు భయపడిపోయి సరే చేసుకుంటే చేసుకున్నాడు, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అనుకున్నాడా? మీరు ఇలా వెళ్ళిపోయి ఉండిపోక మళ్ళీ వెనక్కి ఎందుకు వచ్చారు?
వీళ్ళ వాళ్ళు తెలుసుకొని తీసుకొని వచ్చారు.
ఏం తమ్ముడు వెళ్ళి మళ్ళీ ఎందుకు వెనక్కి వచ్చారు? యూటర్న్ ఎందుకు తిరిగారు?
అంటే 3 డేస్ తర్వాత
డబ్బులు అయిపోయినాయా?
ఆడు తరిమేసి ఉంటాడు హోటల్ నుంచి.
డబ్బులు నువ్వు తీసుకెళ్ళావా, ఆవిడ సంపాదించింది తెచ్చిందా?
నేను సగం వేసుకున్నాను, మేడం సగం.
ఎవరిచ్చారు? మమ్మీ ఇచ్చిందా వెళ్ళరా నాన్న అని?
మేడం, నీ గర్ల్ ఫ్రెండ్ మేడం అని పిలుస్తున్నావు, కర్మరా దేవుడా. దేవుడా దేవుడా, ఏందిరా ఇది తమ్ముడు? ఏంటి నీ వయసు ఏంటి, నువ్వు చదువుకునేది ఏంటి, నీ జీవితం ఏంటి? నువ్వు చచ్చిపోతానంటే కనుక మీ అమ్మ ఓకే ఎక్కడికక్కడ చూసుకుందామని నిన్ను ఇంట్లోంచి సాగరంపటం ఏంటి? ఇదంతా మేము వినటం ఏంటి? ఏమ్మా టీచర్ అమ్మా, ఇంకేమైనా పాఠాలు ఉన్నాయా?
లేదు.
టీచరు అనే పదానికే కలంకం అమ్మ అసలు.
ఇప్పుడు మనం ఎలాగైతే సైలెంట్ కూర్చొని పాపం ఆయన అలా అయిపోయాడు, ఆయన ఏమనాలో తెలియట్లేదు ఇంకా ఆయన.
ఇప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడేది ఏంటంటే తను డైవర్స్ ఇస్తే వీళ్ళిద్దరు పెళ్లి చేసుకొని.
ఏ అమ్మా తల్లి ప్లీజ్ అమ్మా, అమ్మా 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 నీకు దండం తల్లి.
నువ్వు చేసేస్తావు దగ్గరుండి, మీ ఊరంతా పందిరేసి పిలుస్తావు అందరినీ, నీ కొడుకు చచ్చిపోతాడు కాబట్టి పిచ్చిమొహంలో ఉన్నావు నువ్వు కూడా. ఆడు చచ్చిపోవటం ఏంటి, నువ్వు పెళ్లి చేసేయటానికి తలోపటం ఏంటి, వాళ్ళిద్దరు లేచిపోయి వెళ్ళిపోతే కనుక సరే తిరిగి వస్తారని నమ్మకంగా పంపించడం ఏంటి? వినటానికి ఎక్కడన్నా ఉందా?
16 ఏళ్ళకి నీ కొడుకు పెళ్లి చేసేస్తావా?
నీ కళ్ళెదురుకుంటే కనిపిస్తుంది కదా నీ సోకాల్డ్ బాగా చెప్పే టీచరు. ఏం అనవా ఆవిడ్ని?
ఫ్రీగా మనవడు వచ్చేస్తున్నాడు, ట్యూషన్ చెప్పేస్తుంది.
అలా అని కాదు, ఇక తిను ఇట్లా ఊకే ఇది చేసుడు, ఇక తనకి ఏమన్నా అవుతుందేమో అని భయానికి ఆమెను ఒప్పుకోవాల్సి.
పోన్లే మూతను పడి.
కొడుకును పెంచే విధానం అదేనా తల్లి? ఎంతమంది పిల్లలు నీకు?
ఒక్కడే.
ఒక్కడే కొడుకు. ఎవరిని తగులుకుంటే వాళ్ళని తగులుకోవాలని చెప్పి పంపించావా?
ఏం లేదు.
ఇప్పుడు ఆ అమ్మాయి నచ్చదు, ఇంకో ఆంటీ 50 ఏళ్ళ ఆంటీని ఓకే అమ్మా అంటాడు, చేసేస్తావా?
ఫస్ట్ ఆమెనే తప్పు ఉందంట. ఆమె లవ్ చేసే ముందే ఆమెనే ఫోర్స్ చేసి
మరి ఆవిడ పెద్ద సముద్రపు వలేసింది ఎక్కడుంది?
ఆవిడ అలాగే చేస్తుందమ్మా, నీ కొడుకు ఏం బుద్ధి లేదు, ఆ పిల్లోడు అంటే చిన్న పిల్లోడు, నీకు తెలియదా? ఒకగానొక కొడుకుని పెంచే విధానం ఇదేనా
ఇక తనని వదిలేయ, నేను కావాలి ఖచ్చితంగా ఆమెనే అన్న.
అని డబ్బులు ఇచ్చి పంపిస్తావా నువ్వు?
ఇక్కడ చెప్పాలి, ఇక్కడ చెప్పావు, ఇప్పుడైనా మాట్లాడుతున్నావు, నీ కళ్ళు ఎదురుకుంటే మహాతల్లి కనిపిస్తుంది, లేదంటే టీచర్ అని గౌరవమా పాదాభివందనం చేస్తావా?
అదేం లేదు.
మరి అడగవే, ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ మహాసతీ సావిత్రి ఇక్కడ కనిపిస్తుందిగా, మాట్లాడు, అడుగు, ప్రశ్నించు.
ఎందుకు నువ్వు తినని లవ్ చేయమని ఎంబడి పడు?
పంపించినప్పుడు తెలీదా
చదువుకోవడానికి నువ్వు పంపించిన మమ్మల్ని లవ్ చేయమని చెప్పలేం కదా.
అమ్మా? డబ్బులు ఇచ్చి హోటల్కి పంపించినప్పుడు తెలీదా? నీ కొడుకు చచ్చిపోతానంటేనే అప్పుడు ఓకే అయిందా కోడలుగా? ఆయన డైవర్స్ ఇచ్చేస్తే తెచ్చుకుంటాను అంటున్నావు కదా. చిల్లరగా ఉన్నావు తల్లి, వీళ్ళిద్దరి కంటే పెద్ద క్రిమినల్లా ఉన్నావు నువ్వు.
ఏదో ఇంకా ఏదో కథ దాస్తున్నారేమో అనిపిస్తుంది.
ఏమ్మా బుద్ధి జ్ఞానం లేని కవిత, సిగ్గు శరం లేని కవిత.
ఇంకేమన్నా ఉంటే కూడా అనండి.
ఇంకా అనలేను, నాకు ఇంకా బూతులు వచ్చు కానీ తిట్టలేను, ఆ మాత్రం సంస్కారం ఉంది నాకు కొంచెం.
ఇంకోళ్ళు ఎవరో ఉన్నారు, ఎవరు?
ఏమ్మా ఏంటిదంతా చెత్త తెలుస్తుందా? బాగానే పనిచేస్తుందా నీకు బ్రెయిన్?
చేసుకుంటావని
పనిచేస్తుంది మేడం.
పనిచేస్తుందా? మరి చేస్తారా అలాగే ఎవరన్నా?
చేసుకుంటాను మేడం.
చేసుకుంటావా?
ఏమయ్యా విడాకులు ఇచ్చేసి పద కోర్టుకు వెళ్ళి ముందు నువ్వు ఆ దరిద్రం వదిలించుకో అర్జెంటుగా.
అరా చేసుకుంటాను
వాళ్ళు చేసుకున్న వాళ్ళ సంగతి నీకెందుకు, నువ్వు విడాకులు ఇస్తావా ఇవ్వా?
నువ్వు మీ ఇంట్లో కంట్రోల్ చేసుకో తమ్ముడు, ఇంట్లో కంట్రోల్ చేయి. ఒక టీచర్ అయ్యుండి వేరే వాడిని పటాయించింది 16 సంవత్సరాల అబ్బాయిని, వాడిని అడుగుతావేంటి చేసుకుంటావు అనేది? ఆవిడకి
సార్. ఈవిడ చేసుకుంటా అంటే ఆయన ఎట్లా ఒప్పుకుంటాడు బాబు ఉండంగా?
అరే ఆడి పిల్లకేరా, ఆడి పిల్లకే, ఆవిడ తల్లి, ఆవిడ బుద్ధి
ఆహా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
పెళ్లి చెల్లదు కూడా. అసలు మీకు ఎందుకండి ఆ దరిద్రం?
కాదమ్మా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఫస్ట్ ఇందాక నాకు ఆ అమ్మాయిని వదిలించండి అన్నావు. ఇప్పుడు నీకు విడాకులు ఇప్పిస్తాం, ఓకేనా? నీ పిల్లోని నీకు హ్యాండ్ ఓవర్ చేయించేస్తాం. పిల్లోని పెంచుకుంటావా పెంచుకోవా? నువ్వు కూడా? ఆవిడ పెంచుకుంటానంటుంది ఎలాగో, నువ్వు కూడా పెంచుకుంటావా? పిల్లోని తీసుకునే హక్కు నీకు పూర్తిగా ఉంది. నువ్వు ఆవిడ దరిద్రం వదిలించుకుంటావా లేదా ఆవిడని మార్చమంటున్నావా?
వదిలించుకుంటా మేడం. ఒకవేళ నేను వదిలేసినా కూడా ఆయన కూడా ఉంచుకోడు.
నీకెందుకు? నీ జీవితం, నీ పిల్లోడి జీవితం నాశనం చేసిన ఆవిడ గురించి నువ్వెందుకు ఆలోచిస్తావు? నీకు పీడ వదిలించటం ఇంపార్టెంట్ అంటున్నావు.
అవును మేడం,
నీకు విడాకులు ఇప్పిస్తాం, తీసుకుంటావా తీసుకోవా?
తీసుకుంటాను.
తీసుకుంటావు, ఓకేగా. పిల్లోడు కూడా పెంచుకుంటావు.
కానీ ఎంతమందికి ఇలా చేస్తారు అంటున్నా మేడం.
దామె చూద్దాం.
ఆవిడ బుద్ధి చెప్పడం ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ అమ్మాయి మైనర్ పిల్లల్ని మోసం చేసుకొని లవ్ చేశానని ట్రాప్ చేస్తుందండి, మగజాతిని నాశనం చేసేస్తుంది అని నీ భయం, అంతేనా?
అవును మేడం.
ఓకే, దాని గురించి మేము మాట్లాడతాం నాన్న. నువ్వు మమ్మల్ని ప్రొటెక్ట్ చేయమని వచ్చావు కదా, నిన్ను సేవ్ చేయడం మా బాధ్యత, అక్కడ వరకు క్లియర్. ఇప్పుడు మగజాతిని కాపాడడం కోసం మేము ఒక ముందు స్టెప్ వేయాలి, అంతేనా? సూపర్. ఏమ్మా
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
అవును మేడం.
ఏంటి
చెప్పండి.
అదే చేసుకుంటావా నువ్వు అని అడుగుతున్నా. చేసుకుంటావా? చేసుకున్నా నువ్వు ఒక 1 మంత్ కూడా ఉంచుకోలేవు.
ఎందుకన్నా?
ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి.
రీజన్ ఉంటుంది కదా.
నీలాగా ఇంకొకడు ఉన్నాడు.
వాడు ఇంటర్ సెకండ్ ఇయర్.
నువ్వు ఎట్లా స్టూడెంట్?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.